చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాలను టీడీపీ జనసేన నాయకులు నిర్వహించారు మాజీ మంత్రి ఎన్ అమర్నాథ్ రెడ్డి ఆదేశాల మేరకు పలమనేరు వ్యవసాయ మార్కెట్ కమిటీ వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి వారు పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా టీడీపీ జనసేన నేతలు మాట్లాడారు రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించి ముఖ్యమంత్రిగా ప్రజలకు చేసిన సేవలను కొనియాడారు అలాగే రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమిని ప్రజలు గెలిపించి చంద్రబాబు చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో పలమనేరు టీడీపీ కన్వీనర్ ఆర్బీసీ కుట్టి పట్టణ టీడీపీ నాయకులు నాగరాజు సుబ్రహ్మణ్యం గౌడ్ శ్రీధర్ సూరి రూరల్ మండలం కన్వీనర్ నాగరాజు రెడ్డి కార్యదర్శి గణేష్ స్వామి జనసేన నియోజకవర్గం ఇన్చార్జి దిలీప్ రాయల్ నాగరాజు తదితరులు పాల్గొన్నారు మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ జన్మ వర్ధంతి సందర్భంగా పలమనేరు పట్టణం నందు ఎన్టీఆర్ విగ్రహం వద్ద నివాళులర్పించడం జరుగుతూ ఉంది ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎన్టీ రామారావు గారు ఆత్మగౌరవం అనే నిదానంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీని స్థాపించి ఆంధ్రప్రదేశ్ దేశ రాజకీయాలలో పెను సంచలనంగా మారిన ఎన్టీ రామారావు గారు మనందరికీ స్ఫూర్తిగా వారి అడుగు జడంలో మనమందరూ కూడా నడుచుకుంటూ ఆయన స్ఫూర్తి ద్వారానే చంద్రబాబు నాయుడు గారు పట్టుదలతో పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాను మనమందరూ చూస్తున్నాం ఎన్టీ రామారావు గారు చెప్పిన సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ముందుకొచ్చిన ఎన్టీ రామారావు గారు అదే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూ చంద్రబాబు నాయుడు గారు క్రిస్తు నాస్తి దుర్భిక్షం అనే దీన్ని నిజం చేస్తూ పార్టీలో ఎక్కడా కూడా విభేదాలు లేకుండా పార్టీని ఎటువంటి పద్ధతిలో నడుచుకుంటూ వస్తున్నారో మనం చూస్తున్నాం రాష్ట్రానికి మన తెలుగుదేశం పార్టీ ఎంత ఆవశ్యకత ఉందో ఇప్పుడు అర్థమైంది రెండు వేల పంతొమ్మిదిలో చేసిన పొరపాటు అందరికీ కూడా ఇప్పుడు అర్థమైంది కావున చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రం ఇంకా ముందుకెళ్లాలని ఎన్టీ రామారావు గారి ఆశయాలను మనం అందరూ కూడా మన ప్రజల్లోకి తీసుకెళ్లి వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ దిగ్విజయంగా విజయం సాధించి సుపరిపాలన అందించే దిశగా ఈ అరాచక పరిపాలనని శిక్షించి మన చంద్రబాబు నాయుడు గారి శుభ్రపాలనే తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను జై హింద్ జై చంద్రబాబు నాయుడు గారు జై అమరన్న గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మన ప్రియతమ నాయకులు నందమూరి తారక రామారావు గారి యొక్క ఇరవై ఎనిమిదవ మద్దతి సందర్భంగా అమరన్న గారి ఆధ్వర్యంలో పలమనేరు పట్టణంలో ఎన్టీ రామారావు గారికి పూలమాల వేసి నివాళులు అర్పించడము జరిగింది ఈరోజు ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టినారో ఈరోజు ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా ఈ ఒక సంక్షేమ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తూనే ఉంది ఆ రోజు పేదలని దృష్టిలో పెట్టినేసి ప్రతి ఒక్క పేదలు మూడు పూట్ల భోజనం చేయాలి అనే ఉద్దేశంతో కేవలము రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చింది ఆ రోజు ఎన్టీ రామారావు గారు అనేసి తెలియజేసుకుంటున్నాను అంతేకాకుండా ఆశిలో సగభాగము ఖచ్చితంగా మహిళలకి ఆసియాకు ఇవ్వాలనేసి కూడా ఆ రోజు ప్రియతమ నాయకులు ఎన్టీ రామారావు గారు తెలియజేయడం జరిగింది ఎన్టీ రామారావు గారు సినీ రంగంలో గాని ఇది రాజకీయ రంగంలో కానీ ఆంధ్రప్రదేశ్ యొక్క చేతను ఎక్కడ ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఎన్టీ రామారావు గారు ఒక రాముడుగా కృష్ణుడుగా వెంకటేశ్వర స్వామిగా ఒక రకరకాలైన వేషధరలు వేసినా కూడా నిజంగా ఎన్టీ రామారావును చూస్తే ఒక దేవుణ్ణి చూసినలాగానే ఉంటుంది ఎన్టీ రామారావు గారు కేవలము తొమ్మిది నెలల్లో తెలుగుదేశం పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లో ముఖ్యమంత్రి అయిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు అనేసి తెలియజేసుకుంటున్నాను ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి అన్ని ప్రజలకు తెలియజేయాలి ఎన్టీ రామారావు యొక్క అడుగు జడల్లోనే మా ప్రియతమ నాయకులు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన యొక్క బాటలోనే నడుస్తూ అదే విధంగా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు అదే రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తేవడము అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడము పలవనే అమరన్న గారు మంత్రి కావడము సత్యం అనేసి తెలియజేసుకుంటున్నాము ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను చందన బ్రదర్స్ లో వార్షికోత్సవ వేడుకలు బెస్ట్ బెస్ట్ సేల్ ఆఫర్స్ వార్షికోత్సవం హండ్రెడ్ పర్సెంట్ మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్ పొందండి ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి అన్ని రకాల వస్త్రాలపై అప్ టు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వన్ ప్లస్ వన్ వన్ ప్లస్ కాంబో ఆఫర్స్ ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మొడిటి శారీ సూరత్ క్యాట్లాగ్ సారీస్ అండ్ వర్క్ సారీస్ పై అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు ఆరు వందల అరవై ఆరు రూపాయలకి రెండు క్లాస్ ఆఫ్ సైజ్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు డిజిటల్ ప్రింట్ కుర్తీస్ కిడ్స్ వేర్ పై ధూమ్ ధామ్ ఆఫర్స్ ట్వెల్స్ బ్రాండ్ పై అప్ టు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ షూటింగ్స్ అండ్ షూటింగ్స్ పై అప్ టు థర్టీ నైన్ పర్సెంట్ డిస్కౌంట్ చందనా బ్రదర్స్ ట్రంక్ రోడ్